Hi friends, welcome to my channel. కొన్నిసార్లు అనుకోని సంఘటనల వల్ల, మన తప్పు వల్ల కానీ లేదా ఎదుటి వాళ్ళ తప్పు వల్ల కానీ చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయినప్పుడు, మనకు కాలో చెయ్యో విరిగినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఆయనతో వైద్యం చేపించుకొని కట్టు వేసుకున్న తర్వాత ఆయన గాయం నయమయ్యి మళ్ళా నీ చెయ్యి మామూలు స్థితికి రావటానికి ఒక రెండు నెలల్లో ఒక ఆరు నెలల్లో టైం ఇస్తారు. అప్పుడు వరకు ఇచ్చిన మందులు వాడుతూ రిలీఫ్గా ఉంటూ రెస్ట్ తీసుకొని ఆయన చెప్పిన ప్రకారం చేస్తే తప్పనిసరిగా ఆరు నెలల ముందే మనకి నయం అవ్వచ్చు, లేదా ఒకటి రెండు రోజులు ఎక్కువైనా అవ్వచ్చు. కానీ తప్పనిసరిగా ఆ చెయ్యి కానీ కాలు కానీ అతుక్కుంటుంది. అలా అని కాకుండా ఈ చెయ్యి నాకే ఇరగాల, రోజు నేను ఎన్ని పనులు చేసుకుంటా ఉండేవాడినో ఈ పనులన్నిటికీ నాకు అడ్డు వచ్చేసిందని చెప్పి అసహనానికి గురయ్యి డాక్టర్లు అలాగే చెప్తారులే అని చెప్పి కొంచెం తగ్గింది, నొప్పి తగ్గింది అన్న అన్నప్పుడు వెంటనే మళ్ళీ ఏదో ఒక పని చేసి సహనం లేకుండా ఆ జబ్బుని తగ్గకుండానే మళ్ళా మన పనులు మనం చేయటానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ గాయం ఇంకా పెద్దదైపోయి ఇంకొక ఆరు నెలల్లో ఇంకొక సంవత్సరము తప్పనిసరిగా టైం పడుద్ది. అయితే ఈ గాయం మానేలోపు నువ్వు ఎన్ ఎంతమంది దేవుళ్ళకి పూజించినా, ఎన్ని మొక్కులు మొక్కుకున్నా, నాకు రేపటి నుంచే పనులు ఉన్నాయి కాబట్టి ఒక వారం రోజుల్లో తగ్గిపోవాలని నువ్వు డిమాండ్స్ పెట్టినా ఎట్టి పరిస్థితుల్లో తగ్గదు. అది తగ్గవలసిన టయానికే తగ్గుద్ది. అలాగే కొన్నిసార్లు మన జీవితంలోకి ఊహించని మన చేసుకున్న తప్పుల వల్ల కానీ, ఎదట వాళ్ళ తప్పుల వల్ల కానీ, మన మీద పడటం వల్ల కానీ అనేకమైన సమస్యలు ఒకేసారి చుట్టుముట్టినప్పుడు కొన్నిసార్లు మనం ఊహించనంత భయపెట్టకుండానే వాటంతట అవి సాల్వ్ అయిపోతే మనం చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. కొన్నిసార్లు మొండి సమస్యలాగా మారి రోజు రోజుకి సమస్య తీరకుండా పెద్దదవుతున్నప్పుడు వెంటనే మనకు గుర్తుకొచ్చేది దేవుడు. వెంటనే దేవుడి దగ్గర, మనకిష్టమైన దేవుడి దగ్గరికి వెళతాం, ఆయనకి ప్రార్థనలు చేసుకుంటాం, పూజలు చేసుకుంటాం, నా సమస్యని ఎలాగలా తీర్చమని చెప్పి, తీరితే గనక నీకు మొక్కులు చెల్లించుకుంటామని చెప్పి ఆయన ముందు అనేకమైన వాగ్దానాలు చేసుకుంటాం. కానీ అవి తగ్గకుండా ఇంకా ఎక్కువ రోజు రోజుకి సమస్యలు పెరుగుతూ ఉన్నప్పుడు దేవుడి మీద అలుగుతాం, కోప్పడతాం. అసలు దేవుడు ఉన్నాడని ఎవడు చెప్పాడు? ఎవరన్నా చూసారా? మనిషి చెప్పబట్టేగా మనం నమ్మేది అని చెప్పి వితండవాదంతో దేవుడి మీదే నిందలు వేసి అసలు దేవుడే లేడని చెప్పి అలిగి పూజలు చేయటం, ప్రార్థనలు చేసి మానేసి రఫ్గా మన సమస్యను సాల్వ్ చేసుకోవచ్చని ప్రయత్నం చేసినప్పుడు ఆ సమస్య ఇంకా తిరిగి ప్రాణాంతకంగా వచ్చే టయానికి మళ్ళా భయపడి మళ్ళా దేవుడి దగ్గరికి వెళ్ళి, అమ్మో నేను దేవుడు లేనం లేడు అన్నందువల్లనే నాకు ఈ సమస్యలు వచ్చినాయేమో అని చెప్పి భయపడిపోయి మళ్ళా దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవుడా నా సమస్యలు నువ్వే తీర్చాలి అని చెప్పి కోరుకోవటం మానవ సహజం, మానవ నైజం. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, దేవుడికి మన మీద కోపం రాదు. మనం విన్న మాటలు దేవుడు వింటున్నాడో లేదో అన్నది నీకు తెలిసినా నాకు తెలిసినా వేరే వాళ్ళకి తెలిసినా అన్న విషయం పక్కన పెడితే, సమస్య గురించి ఆలోచించకుండా ఆ సమస్య ఏ కారణం వల్ల వచ్చిందో అని ఆలోచించకుండా, ఇందాక యాక్సిడెంట్ అయినందువల్ల చెయ్యిరిగింది, ఇప్పుడు సమస్య వచ్చిందంటే దానికి ఏదో ఒక కారణం తప్పనిసరిగా ఉంటుంది. మన ప్రమేయం ఉన్నా లేకపోయినా ఆ సమస్య తీరటానికి ఏ విధంగా మనం సాల్వ్ చేసుకోవాలో అని ఆలోచించి దేవుడికి పూజ చేసుకొని ప్రార్థనలు చేసుకుంటే అది ఫలితం ఇచ్చి తీరుతుంది. బట్ నువ్వు అనుకున్న వెంటనే అవ్వకపోయినా ఆ టైం వచ్చే టయానికి కంపల్సరిగా అవి తీరుద్ది. ఆ సహనం నీలో లేకోకుండా ఎప్పుడైతే ఆ సమస్యనే చూసి భయపడుతూ ఇక ఇది నాకు దేవుడే చెయ్యాలి అని మొండి పట్టుదల పట్టుకొని గనక నువ్వు ఆ సమస్యను చూసుకునే భూతద్దంలో చూస్తూ ఉంటే అది నిన్ను ఇంకా భయపెడుతుంది. అది మారదు సరికదా, నీకు జగమండి అయిపోద్ది. అయితే ఏ సమస్య అయినా నువ్వు ప్రార్థన చేసినా చేయకపోయినా దాని టైం వచ్చినప్పుడు మాత్రం అది కొంతకాలమే. ఎట్టి పరిస్థితుల్లో దాని టైం వచ్చే వరకు నువ్వు సహనంగా ఉంటూ ఓర్పుగా ఉంటూ అది తీర్చుకోవటానికి ప్రయత్నాలు చేస్తే తప్పనిసరిగా దేవుడు దిగి రాకపోయినా లేదు, నువ్వు దేవుడు లేడనుకున్న వాళ్ళు నా ప్రయత్నం వల్ల నా సహనం వల్లే ఇది జరిగింది అని వాదించే వాళ్ళకైనా సరే తప్పనిసరిగా ఒక మనిషి రూపంలోనైనా లేదు ఏదో ఒక సంఘటన రూపంలోనైనా నీ సమస్య తీర్చటానికి ఒక అవకాశం అనేది వచ్చి తీరుతుంది. ఆ అవకాశాన్ని నువ్వు అందిపుచ్చుకోవటానికి మాత్రమే సిద్ధంగా ఉంటే definitely you will solve your problem అని చెప్పటానికి ఒక చిన్న స్టోరీ, వండర్ఫుల్ స్టోరీ, మర్చిపోలేని స్టోరీ మీకు ఒక ఉదాహరణగా చెప్తాను. మీకు ఎప్పుడన్నా సమస్యలు వచ్చినప్పుడు ఈ స్టోరీ వినండి. ఒక చిన్న పాప కాన్ఫిడెన్స్, సహనం, ఓర్పు ఆవిడని ఏ స్థితికి తీసుకెళ్ళిందని తెలియజేయటానికి ఒక స్టోరీ చెప్తున్నాను. ఒక ఊర్లో ఎవరో ప్రమేయం వల్ల మత కల్లోలాలు సృష్టించినందువల్ల ఆ ఊరు అగ్నిగుండంలా తయారైపోయి ఇళ్ళు, బస్సులు, ఎవళ్ళ కాళ్ళు తగలబెట్టుకుంటాం, ఆ మతం వాళ్ళు ఈ కులం వాళ్ళు చంపేసుకోవడం జరుగుతూ ఉండేటప్పటికీ మిలిటరీ బలగాలు దింపి కర్ఫ్యూ పెట్టే పరిస్థితి ఏర్పడుద్ది ఆ ఊర్లో. మిలిటరీ పరిస్థితి అంటే మీకు తెలిసే ఉండొచ్చు, అత్యవసరమైతేనే వాళ్ళు దింపుతారు. వాళ్ళు వచ్చిన కాడ నుంచి ఒక పొద్దున్న ఒక అరగంట మాత్రమే టైం ఇచ్చి మిగిలిన టైంలో ఇంట్లో నుంచి బయటికి ఎవరైనా వస్తే కాల్ చేస్తామని చెప్పి ప్రకటన చేసి కర్ఫ్యూ విధించేస్తారు. ఈలోపు అక్కడ ఆ గొడవల కారణమైన వాళ్ళందరినీ వేరు వేరేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిపోతారు. ఒకరోజు ఒక ఇంట్లో ఒక సెవెంత్ క్లాస్ చదివి మధ్యలో ఆపేసిన ఒక పాప మంచం మీద పెరాలసిస్ అంటే పక్షవాతం వచ్చి మంచం మీద పడిపోయి ఉన్న వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంట్లో ఉండంగా ఆ రోజు కర్ఫ్యూ, బయటికి వెళ్ళటానికి లేదు. ఆ పాప వెళ్ళి వాళ్ళ నానమ్మ, మరి ఈ రోజు మనం తింటాకి భోజనం ఎక్కడి నుంచి వస్తుంది, రోజు తెచ్చుకునే పరిస్థితి లేదు కదా, మరి నీకు ఎలాగొస్తుంది నానమ్మ అని అడిగితే, ఏం చెప్పమంటావే నన్ను, దేవుడు ఇంకా ఇంకా మనల్ని శ్రమలకు గురి చేస్తున్నాడు, ప్రతిరోజు దేవుడు ఏదో ఒక రూపంలో మనల్ని నాశనం చేస్తానే ఉన్నాడు, ఆ దేవుణ్ణి నమ్ముకున్నందుకు మనకు మంచి జరగట్లేదు సరికదా, ఇంకా ఇంకా కృషించిపోతున్నామంటే, నానమ్మ నువ్వేంటి నానమ్మ అలా మాట్లాడుతున్నావు, నాతో ఏం చెప్పావు నానమ్మ, మనం ఎప్పుడూ దైవుని ముందు భక్తి ఉంచి ప్రార్థన చేసినా సరే అది తీర్చ తీరవలసిన టైంకే తీరద్దని నాకు ఎన్నోసార్లు చెప్పావు కదా నానమ్మ, మరి అలాంటప్పుడు ఈ రోజు ఏంటి నువ్వు దేవుడు ఇంకా ఇంకా శ్రమలు సృష్టిస్తున్నాడు అని దేవుడిని తిడుతున్నావు అంటే, అది తప్పు అయి చెప్పానే నేను, కానీ నిజంగా జరిగేది ఇదే అని చెప్పేటప్పటికి నువ్వు అలా అనొద్దు నానమ్మ, నేను అడుగుతాను దేవుణ్ణి, నేను ప్రార్థన చేస్తాను అని చెప్పి అనేటప్పటికీ సరే నీ ఇష్టం వచ్చింది చేసుకుని నువ్వు మాట్లాడద్దంటే, ఆ పాప దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఒకటే ఒక మాట అంటుంది, దేవా రోజు నాకు మా నాన్నమ్మకి ఆహారం అందజేస్తున్నావు, కానీ ఈ ఊర్లో వచ్చిన ఈ కర్ఫ్యూ సమస్య వల్ల మాకు తిండి దొరికే పరిస్థితి లేకుండా పోయింది, బయటికి వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి లేకుండా పోయింది. మా నానమ్మకి ఆ రోగం నయం అవటానికి ట్యాబ్లెట్లు వేయాలి. ఆ ట్యాబ్లెట్లు వేయాలంటే డాక్టర్ గారు అన్నం పెట్టిన తర్వాతే వేయమన్నారు. మరి అన్నం పెట్టకపోతే ట్యాబ్లెట్లు వేయకూడదు, ట్యాబ్లెట్లు వేయకపోతే మా నానమ్మకి జబ్బు ఇంకా పెరిగిపోద్ది. అందుకోసమని నాకు రోజు మేము ఎలా తెచ్చుకుంటున్నాం అలాగే భోజనం తెచ్చుకునే అవకాశం ఇమ్మని చెప్పి అలాగే ప్రార్థన చేస్తూ ఉంటుంది. పొద్దున్న మొదలుపెట్టిన ఆ పాప చేస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటుంది. కరెక్ట్గా రెండు గంటలకు అయ్యేటప్పటికి తలుపు సౌండ్ అవుద్ది. వెంటనే నానమ్మ మనకి ఎవరో భోజనం తీసుకొచ్చిన తీసుకొచ్చినట్టున్నారని చెప్పేటప్పటికి, పిచ్చిదానా భోజనం మనకెవరు తీసుకొస్తారే, ఇంటి చుట్టుపక్కల అందరూ పోలీసు వాళ్ళు మిలిటరీ వాళ్ళు ఉంటే నువ్వు భోజనం అంటే అంటే తలుపు తీయి మాకే కాల్ చేస్తారని అంటే, లేదా లేదు నానమ్మ ఒకసారి చూడాలి కదా, చూస్తేనే కదా మనకు తెలిసేది, మనం ఏం తప్పు చేయలేదు కదా అంటే నువ్వు తీయద్దు అని చెప్తున్నా ఆ పాప చూద్దామని చెప్పి తలుపు తీసేటప్పటికి ఎదరొక మిలిటరీ అధికారి నుంచి ఉంటాడు. ఆయన్ని చూసి పాప భయపడిపోయి, సార్ సార్ మేమేం తప్పు చేయలేదు సార్, మా ఇంట్లో దొంగలు ఎవరూ లేరు సార్ అనేటప్పటికి, చచా నేను అందుకు రాలేదమ్మా, నేను భోజనం చేద్దామని ప్యాకెట్ తెచ్చుకున్నాను, మంచినీళ్ళు అయిపోయినాయమ్మా, ఇంట్లో కొంచెం మంచినీళ్ళు తీసుకుందామని వచ్చాను. ఆయన పెద్ద ఆఫీసర్, కొంచెం మంచినీళ్ళు అంటే ఇస్తావు అందడికి, అలాగే సార్ ఇస్తానని చెప్పి ఆ ఇంటికి ఇచ్చాడికి, నీ పేరేంటి అని అడిగితే చెప్పు, దేం చదువుకుంటున్నావు అంటే ఇలా ఏడో క్లాస్ మధ్యలో మానేసి అంటే ఎందుకు మానేసావు అంటాడు. ఒక రెండు నెలల క్రితం వరకు మా నానమ్మ ఒకళ్ళ ఇంట్లో పని చేసి వాళ్ళే మాకు రెండు పూట్ల భోజనం పెట్టేవాళ్ళు, డబ్బులు ఇచ్చేవాళ్ళు పనిచేసినందుకు, ఇంట్లో పనిచేసినందుకు. మా నానమ్మ నన్ను చక్కగా స్కూల్లో చదివించేది. నేను చిన్నప్పుడే మా అమ్మ నాన్న చనిపోయారంట. మరి మా నానమ్మకు రెండు నెలల క్రితం పక్షవాతం వచ్చి మంచం మీద పడిపోయింది. మరి మాకు భోజనం లేదు కదా అంకుల్, అందుకోసమని మా నానమ్మని వైద్యం చేపించుకొని ఆ రోగం తగ్గే వరకు నేను బడి మానేసి వాళ్ళ ఇంట్లో మా నానమ్మ ప్లేస్లో నేను వెళ్ళి పని చేసుకొని అన్నం తీసుకొస్తున్నాను అనేటప్పటికీ ఆ అధికారికి కళ్ళమ్మట నీళ్లు తిరుగుతాయి. ఇప్పుడు మీరు ఈ రోజు భోజనం చేశారమ్మా అంటే, ఎక్కడ అంకుల్, మేము మా ఇంటికి పనిచేసే వాళ్ళు ఇంటికి వెళ్తేనే కదా మాకు అన్నం ఇచ్చేది, మీరు ఎవరు వెళ్ళొద్దన్నారు కదా, వెళ్తే కాల్చేస్తానన్నారు కదా అనేటప్పటికి ఆయన కళ్ళంటి నీళ్లు వస్తూ, ఎవడో చేసిన గొడవలకి పాపం ఇటువంటి కుటుంబాలు ఎన్ని నలిగిపోతున్నాయో అని వస్తుంది అనిపించి, లేదమ్మా ఏమి చేయనని చెప్పి ఆయన ప్యాకెట్ ఇచ్చేసి, మీరిద్దరూ చక్కగా భోంచేసి మీ నాన్నమ్మకి టాబ్లెట్ అంటే, అంకుల్ మరి మీకు అని అడుగుద్ది. నేను వెళ్ళి తెచ్చుకుంటానమ్మా, నాకు ఇంకో ప్యాకెట్ ఇస్తారులే అని చెప్పి, నీకు ఒక మాట చెప్తున్నానమ్మా, గొడవలు ఇంచుమించుగా సద్మణిగిపోయినాయి, ఇంకో రెండు రోజుల్లో కర్ఫ్యూ మొత్తం తీసేస్తాము, అప్పుడు మీరు మీ పనులు మీరు చేసుకోవచ్చు. ఈ రెండు రోజులు మీకు నేను, మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు, రెండు పూట్ల నేను మీకు భోజనం పంపించే ఏర్పాట్లు చేస్తానమ్మా అని చెప్పేటప్పటికి ఆయనకి దండం పెడుతుంటే, చచ్చా ఎందుకమ్మా, చిన్నపిల్లలు దేవునితో సమానం, నాకు దండం పెట్టకూడదని చెప్పి ఆయన వెళ్ళిపోతాడు. ఈ పాప పరిగెత్తుకుంటా, నానమ్మ చూసావా నేను అన్నమాట ఎలా నెరవేరిందో, నువ్వే అన్నావంటే నిజమేరా, నువ్వు అన్నమాటే నిజమైందమ్మా అనేటప్పుడు గబగబా వాళ్ళు ఆకలి మీద ఉంటారు, అన్నం తినేసి ఆవిడ టాబ్లెట్లు వేసి పడుకుండిపోతారు. అలాగే నైటు ఆ రెండు రోజులు కూడా భోజనం వస్తుంది. వచ్చిన తర్వాత కర్ఫ్యూ అయిపోయిన తర్వాత రోజున ఈ ఆఫీసర్ ఎప్పుడైతే ఈ యొక్క కుటుంబ పరిస్థితి చూశాడో ఆ కర్ఫ్యూ సర్దుమణిగిపోయింది. ఆయన మనసులో అలజడి మాత్రం ఎక్కువైపోతుంది. వీళ్ళ నాన్నమ్మ బతుకున్నంత వరకు ఈ పిల్ల చదువు మానేయాలి, ఈ పిల్ల చదువు మానేస్తే కుటుంబం గడుస్తుంది, ఓకే. వాళ్ళ నానమ్మ చనిపోతే ఈ పిల్ల చదువు కూడా చదువుకోకపోతే ఈ పిల్లని ఎవరు చూస్తారు, ఈ పిల్ల అనాథ. అలాంటప్పుడు దేవుడు ఎందుకో పాపం వాళ్ళ నానమ్మ రూపంలో ఆశ్రయం ఇచ్చాడు, మళ్ళా ఆవిడకే పక్షపాతం ఇచ్చి ఈ పిల్ల చదువుపోయేలాగా చేశాడు. ఏం చెయ్యాలి, వీళ్ళకి ఏం చెయ్యాలి అని ఆలోచించుకొని ఒక ఆలోచన ఆలోచించుకున్న తర్వాత ఆయన మనసు ఆయన మనసు స్థిమితపడుద్ది. వెంటనే కర్ఫ్యూ అయిపోయిన రోజు అందరూ ఎవరి లగేజ్లో వాళ్ళు సర్దేసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఒక లేడీ ఆఫీసరును అంబులెన్స్ ఇవన్నీ తీసుకొని వచ్చి వీళ్ళ ఇంట్లోకి వస్తారు. వచ్చేటప్పటికి ఆ పెద్దవాడిని పిలిచి, అమ్మా వీళ్ళు కర్ఫ్యూ అయిపోయింది, మేము వెళ్ళిపోతున్నాం, కానీ మీ కుటుంబ సమస్య చూసిన తర్వాత నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నీ వలన, నీ అనారోగ్యం వలన ఈ పాప చదువు ఆగిపోతుంది. మీకు అనారోగ్యం తగ్గినా తగ్గపోయినా పాప చదువు కంటిన్యూ అవ్వకపోతే కనుక, మీరు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఈ పిల్ల ఒంటరిది అయిపోతే కనుక ఎవరో పట్టించుకోరు. ఈ రోజుల్లో నడి రోడ్డు మీద అనాథగా నుంచోనన్నా ఎవరికి చూడనట్టు ఎంటర్టైన్మెంట్గా కొన్ని ఫోటోలు తీసుకొని సోషల్ మీడియాలో పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. అందుకోసమని ఇటువంటి కుటుంబ ఇటువంటి సమస్య నా కుటుంబంలో వస్తే నేను ఏం చేసేవాడినో అదే నేను ఇప్పుడు చేస్తున్నాను, మీరు తప్పనిసరిగా దానికి ఒప్పుకోవాలి అని చెప్పి మా మిలిటరీ హాస్పిటల్లో ఉచితంగా మిమ్మల్ని అడ్మిట్ చేపించి మీకు వైద్యం చేపిస్తాను. అక్కడ ఎవరి అవసరం ఉండదు, ఈ పాప మీకు తోడు ఉండాల్సిన అవసరం ఉండదు, ఆ హాస్పిటల్లోనే అన్ని వాళ్లే చూసుకుంటారు. ఈ పాపని మా మిలిటరీ స్కూల్లోనే నేను స్పెషల్గా రిక్వెస్ట్ తీసుకొని ఈ పాపని నేను చదివిస్తాను, మీకు ఇష్టమేనా అనేటప్పటికీ ఆవిడ ఒక చేయి పడిపోయి ఒక కాలు పడిపోయినా ఇంకొక చేత్తో దండం పెడదాం నత్తిపోతే ఆయన చేయి పట్టుకుంటే ఆ పాప ఆయన వచ్చి ఇలా కౌగులించుకుంటా దగ్గరికి తీసుకొని, నీకొక్కటే చెప్తున్నానమ్మా, నిన్ను చదివిస్తున్నాను, నువ్వు కేవలం చదువుకుంటమే కాదు, అందరూ నిన్ను మెచ్చుకునేలాగా నిన్ను ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని సమస్య వచ్చినప్పుడు సహనంతో ఉంటే ఏదైనా సాధించగలము అని నిరూపించటానికి నువ్వు ఒక ఉన్నతమైన స్థానంలో నిలబడాలి. అలాగే ఇటువంటి ఇబ్బందులతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ నువ్వు సహాయం చేయాలి. నీకు ఇష్టమేనా అంటే చాలా ఇష్టం అంకుల్, మీరు ఏది చేయమంటే అదే చేస్తాను, ఇక నుంచి మీరు ఏది చెప్పితే అదే చేస్తాను అని చెప్పి ఆయనతో చెప్పేటప్పటికి ఓకే బట్టలు సర్దుకోండి వెళ్ళిపోదామని చెప్పి వాళ్ళు సర్దుకోవటం, ఆయన వేరు వాళ్ళందరినీ ఆ వే మిలిటరీ వాళ్ళు ఉండే ప్రదేశానికి తీసుకెళ్ళిపోయి ఆవిడ అడ్మిట్ చేపిస్తారు. ఈ పాపను కూడా స్కూల్లో జాయిన్ చేపిస్తారు. వాళ్ళ జీవితం ఇప్పుడున్న సమస్య నుంచి బయటపడి ఒక దారి చూపించే స్థాయికి ఆ అధికార రూపంలో సమస్యకు పరిష్కారం వచ్చింది. My dear friends, అందుకోసమనే మనమందరం సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యనే చూసి భయపడతాం. ఆ సమస్యకి కారణం ఏంటో వెతుక్కోవటానికి నిజంగానే మన మనసు అంగీకరించ ఎందుకు అంగీకరించదు. ఎందుకనంటే ఆ భయం, ఆ ఆందోళన అటువంటిది. వీటి వల్ల ఉన్న సమస్య తీరకుండా పోయి ఉన్న జబ్బులకి ఇంకొక వంద జబ్బులు మనకి యాడ్ అవుతాయి. కానీ మనం బాధపడిపోయినంత మాత్రాన పొరపాటున అది తీరదు. మనం చేయవలసింది ఏంటంటే సహనంతో ఇది ఎందుకు వచ్చింది, ఇది దేని ద్వారా పరిష్కరించుకోవచ్చు అని కొంచెం రిలీఫ్ తెచ్చుకొని మనకు మనమే ఆలోచించుకొని ఆ సమస్యకి పరిష్కారం ఎక్కడుందో అని వెతుక్కుంటూ వెళుతూ ఉంటే గనక తప్పనిసరిగా ఆ సమస్య నుంచి బయటపడతావు. ఎప్పుడు? నువ్వు నిరంతరం ఆ సమస్య తీరటానికి ప్రయత్నం చేస్తున్నప్పుడే. Thank you very much.